Mangalagiri APSP 6వ బెటాలియన్ ఆఫీసర్స్ అండ్ మెన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం బెటాలియన్ ప్రవేశ ముఖద్వారం వద్ద బైపాస్ సర్వీస్ రోడ్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఏపీఎస్పీ 6వ బెటాలియన్ కమాండెంట్ కె నగేష్ బాబు విచ్చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అడిషనల్ కమాండెంట్ డి ఆశీర్వాదం, అసిస్టెంట్ కమాండెంట్లు హనుమంతు, యు రవి, వెంకటేశ్వరరావు, బెటాలియన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్య అతిథి కమాండెంట్ నగేష్ బాబు లాంఛనంగా రిబ్బన్ కట్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బెటాలియన్ అధికారులు సిబ్బందికి మజ్జిగ అందజేశారు. అలాగే బాటసారులకు, సర్వీస్ రోడ్లో వెళ్లే వాహనదారులు చలివేంద్రం దగ్గర ఆగి మజ్జిగ స్వీకరించారు. వేసవిలో దాహార్తిని తీర్చేందుకు గాను ఏపీఎస్పీ 6వ బెటాలియన్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడంపై హర్షాతిరేకం వ్యక్తమవుతోంది.
గాలి పడిపోతాయి సార్ అవి. బయటికి ఇచ్చేస్తాయి.
సార్ మీరు కొందరు పోయింది సార్. మీరు
ఈరోజు మజ్జిగ దాతగా ఆర్ఐ ఏఎల్ఎం వెంకటేశ్వర్లు సహకారం అందించారు. ఈ సందర్భంగా కమాండెంట్ నగేష్ బాబు స్థానిక మీడియాతో మాట్లాడుతూ తమ ఏపీఎస్పీ 6వ బెటాలియన్ సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. ఏపీఎస్పీ 6వ బెటాలియన్ ఆధ్వర్యంలో బైపాస్ సర్వీస్ రోడ్లో ఏర్పాటు చేసిన చలివేంద్రం 24 గంటలు అందుబాటులో ఉంటుందని, పాదచారులు, వాహనదారులు వేసవి దాహార్తి నుంచి ఉపశమనం పొందేందుకు దోహదకారిగా ఉంటుందని కమాండెంట్ నగేష్ బాబు తెలిపారు.
మానవ సేవే మాధవ సేవ అన్నారు. దానిలో భాగంగానే లా అండ్ ఆర్డర్ డ్యూటీస్లో, వివిధమైన డ్యూటీస్లో 6th battalion సిబ్బంది అంతా తనమునకలై ఉన్నప్పటికీ ఈ ఎండల తీవ్రత, ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రతి సంవత్సరం కూడా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా ఇనాగరేట్ చేశాము. మంచినీళ్ళతో పాటు మజ్జిగ కూడా సప్లై చేస్తూ ఉన్నాము. ఇది 24x7 కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరైతే ఈ ఎండ తీవ్రతని అనుభవిస్తూ ఈ రోడ్డు నుంచి పాస్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఉపశమనం పొందడానికి ఈ చలివేంద్రం ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాల్లో 6th battalion APSP ఎప్పుడు కూడా ముందుంటుందని మరొకసారి ఈ చలివేంద్రం ఏర్పాటు ద్వారా మా సిబ్బంది అందరూ నిరూపించారు. వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే సేవా కార్యక్రమాల్లో 6th battalion ఎప్పుడు ముందుండి ప్రజల యొక్క సేవలో ఎప్పుడు కూడా ముందుండి మరింత మన్ననలు పొందాలి, మరింత ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఇది ఏర్పాటు చేసిన సిబ్బందికి, ఆఫీసర్లకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you so much. Okay,
sir, ఆ సార్ తాగారా?
ఉప్పు కూడా కలిపారు కదా, ఉప్పు కూడా కలిపేశారు.
ఉప్పు, జీలకర్ర, అది అల్లం, కొత్తిమీర.
Okay okay, thank you. Okay okay Babu.
డబ్బాలు పడేయండి, డబ్బాలు రోడ్డు మీద పడేయకుండా డబ్బాలు పడేయండి, డబ్బాలు పడేయండి.